కర్కాటక రాశి వారి యొక్క మే నెల ఫలితాన్ని గనక మనం చూసినట్లయితే శుభ సంబంధ కార్యక్రమాలు అనేటువంటివి ఈ నెలంతా కూడాను వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. అంటే పెళ్ళిళ్ళు కుదిరించడం కానివ్వండి, లేకపోతే మాట్లాడటం కానివ్వండి, లేకపోతే ఏదైనా కొత్త గృహాన్ని తీసుకొని ఆ గృహరీత్యా మరలా రీమోడల్ చేసి రేటు వస్తే అమ్మేద్దాంలే అనే తలంపుతో చేసేటువంటి విధి విధానం కానీ, లేక భవిష్యత్తుకి ఇది మంచి మార్గం అని చెప్పేసి నిర్ణయం చేసుకొని ఆ వ్యక్తితో కూర్చొని మాట్లాడి దాన్ని అడ్వాన్స్ ఇచ్చి రావటం కానీ, ఇవన్నీ కూడాను ఈ నెల చాలా చక్కగా సహకరిస్తాయి కర్కాటక రాశి వారికి. సంతృప్తికరమైనటువంటి ఆదాయం కూడా వస్తుంది. సంతృప్తికరమైన ఆదాయం అంటే చేసే పనుల ద్వారా ఆదాయం చాలా చక్కగా ఉంటుంది అని చెప్పచ్చు. భూగృహ ప్రయత్నాలలో భూమి కొనటం కానీ గృహాలు కొనటం కానీ చాలా చక్కగా యోగం సిద్ధించుకోవడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి కాలంగా మనకు శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి నూతన రాజధాని నిర్మాణ తత్వరీత్యా లింగాపురం, వైకుంఠపురం ఇట్లాంటి ఊళ్ళల్లో కూడాను భూములు కొంటే ఎలా ఉంటుంది అనే ఆలోచనలు కూడా ఈ రాశి వాళ్ళు చేయొచ్చు. అంటే ఏంటనమాట, రేపు రానున్న భవిష్యత్తు విశిష్టవంతమైన అభివృద్ధిని ఇస్తుంది కదా అనేటువంటి ఉద్దేశంతో ఇవాళే భూమి కొని పెట్టుబడి పెట్టడం, ఇలాంటి రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యవహారాలు ఈ రాశి వారికి ఈ నెలంతా కూడా చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి మనం చెప్పక తప్పదు. అధికారుల యొక్క అండదండలు కూడా ఉంటాయి. నేనున్నానే, నీకేం పర్లేదు తీసుకో, అదేం ప్రభుత్వ భూమి కాదు, ఏదైనా వస్తే నాకు ఫోన్ చేయి అని చెప్పేసి కూడా చెప్తారన్నమాట. అండదండలు ఉండాలిగా ఏదైనా కొనేటప్పుడు, లేకపోతే ఎవడో ఒకడు వచ్చి రఫ్గా ఏ కొంటున్నావని సంగతి తెలుస్తానని కత్తి చూపిస్తే కుదరదు కదా. అందుకని ప్రభుత్వం యొక్క అండదండలు కూడా ఈ రాశి వారికి బాగా కనిపిస్తున్నాయి. శత్రుజయం కూడా జరుగుతుంది. శత్రువులు అనేవాళ్ళు లేకుండా నమస్కారం సార్, రండి సార్, మంచిది, తీసుకుంటున్నారా తీసుకోండి అంటారనమాట. అట్లా చక్కటి యోగవంతమైన ప్రభావాలు వస్తాయి. అలాగే దూర ప్రయాణాల వలన కించిత్తు ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఫ్లైట్లో చాలా సుదీర ప్రయాణాలు చేయటం, ఎటు డబ్బులున్నాయి కదా అని చెప్పేసి ఫారిన్ టూర్ వెళ్ళి భార్యతో కలిసి పిల్లలతో కలిసి ఆనందించొద్దాంలే అని చెప్పేసి ఊరికే ఆలోచనలు చేయకండి.
డబ్బు పొదుపు చేసుకోవడం నేర్చుకోండి. డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఫారెన్ టూర్ వేసుకొని సరదాగా హోటల్స్లో తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత విరోచనాలు వాంతులు పట్టుకొని ఇవన్నీ ఎందుకు చెప్పండి? అసలు మన ఊరు మంచిది, మన గ్రామం మంచిది, మన ప్రదేశం మంచిది, ఉన్న ఊళ్ళోనే ఆనందించేటువంటి అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. భారతదేశాన్ని మించిన పుణ్యక్షేత్రం కలిగినటువంటిది ప్రయోజనం ఇంకా ఎక్కడన్నా ఉందా? ఊరికే ప్రకృతి సౌందర్యం ప్రకృతి సౌందర్యం, అబ్బో అక్కడ ఇల్లు బాగా కట్టారు, అక్కడ అన్నీ భలేగా ఉంటాయి వెళ్దామండి అంటే ఏముంటుందని ఆ బొంద ఏముండదు. కాబట్టి ఇలాంటి ఆలోచనలు చేస్తే మనిషి బాగుపడతాడు. అంతే కదా అని ఇవాళ డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఫ్లైట్ టికెట్ బుక్ చేసేసి ఫారెన్ టూర్స్ వేసుకుంటే మనకు మిగిలేది శూన్యమే రేపొద్దున భవిష్యత్తు. కాబట్టి బీ వే బీ కేర్ఫుల్. ఈ విషయంలో చాలా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ రాశి వాళ్ళు దీనిలో ఉన్న అత్యంత కీలకమైన విధానాన్ని మీకు అందజేశాం. అంతేకాకుండా గురువారం, శుక్రవారం, సోమవారం బాగా కలిసి వస్తుంది. వీళ్ళు ఎక్కువగా ఆకుపచ్చ లేక పసుపచ్చ దుస్తులు ధరించడం మంచిది. లేక కనీసం హ్యాండ్ కర్చీఫ్ అయినా దగ్గర పెట్టుకోవచ్చు. వీళ్ళు బయలుదేరవలసిన దిశ ఉత్తరము, తూర్పు. ఇక సింహరాశి.